వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సామాజిక సమరసత అనేటువంటి నినాదంతో శివగోవింద శివగోవింద అంటూ హరిహరులకు భేదము లేదు అన్నటువంటి మహానుభావులు ఆయన. వారి మఠం ఈరోజు అభివృద్ధికి నోచుకోకుండా పీఠాధిపతి లేకపోవటం చేత ఎందరో ఆ యొక్క క్షేత్రం లోపల రాజకీయాలు చేయటము, వివాదాలు చేయటం అనేది మన అందరికీ కూడా యావత్ హిందూ సమాజంకి ఆందోళన కలిగించే విధముగా ఉన్నది. కాబట్టి ఆ యొక్క పీఠంలో ఉన్నటువంటి నిర్వాహకులు కానివ్వండి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కానివ్వండి, అలాగే ధార్మిక పరిషత్ కూడా ఆలోచించాల్సింది ఏమిటంటే తదుపరి పీఠాధిపతిని ఎవరు చెయ్యాలి అని మనం బాగా ఆలోచిస్తే కనుక, ఇందాక స్వామివారు చెప్పినట్టు ఇప్పటికి కూడా మన యొక్క రాష్ట్రము లోపల ఈ యొక్క సాంసారిక జీవనాన్ని అనుసరిస్తూ మఠాలను వహిస్తున్నటువంటి పీఠాల్లో గమనిస్తే మంత్రాలయ పీఠము కూడా గృహస్థమైనటువంటి పీఠము. పీఠాధిపతిని ఎవరు నిర్వహించాలంటే శాస్త్రము మనకి పరిపూర్ణంగా చెప్తుంది, విద్వాన్ సర్వత్ర పూజ్యతే, విద్వాంసుడు అంతటా కూడా పూజనీయుడే అని చెప్పేసి. ఇక్కడ గోవింద స్వాముల వారిని ఎక్కువగా మఠాధిపతిని చేయటానికి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారంటే వయసులో చిన్నవారు, అలాగే పాండిత్యాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. వారు గనక పీఠాధిపతిగా వహిస్తే గనక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మహత్యాన్ని ప్రపంచం నలుమూలలా చాటి చెప్పేటటువంటి అవకాశం ఉన్నది. విద్వాన్ సర్వత్ర పూజ్యతే, ఆయన విద్వాంసుడిగా నేర్చుకుంటూ ఉన్నాడు. ఆయన గనక అధిరోహిస్తే వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మహత్యాన్ని దేశం నలువైపులా చాటి చెప్పే అవకాశం ఉంది. వయసులో చిన్నవారు, దాదాపు మళ్ళీ వెనక్కి చూసుకోకుండా దాదాపు 60 సంవత్సరాలు పీఠం యొక్క మహత్యాన్ని, సంస్కృతి సాంప్రదాయాలని దేశం నలుమూలలా కూడా విస్తరింపజేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క వాస్తవంగా మనం చూస్తే గనక ఈ యొక్క బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మఠము అనేది ప్రభుత్వ హయాంలో ఉండేది కాదు. ఇది యొక్క పరంపరా మఠము. అటువంటి పరంపరా మఠం ఈరోజు ప్రభుత్వం హ్యాండ్ వర్క్ చేసుకొని ప్రభుత్వం నడిపిస్తుందంటే దానికి కారణం ఎవరము అనేది మనకు మనం ఆలోచించుకోవాలి. ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, సోదరులందరూ కూడా ఆలోచించుకొని తాము ఒక నిర్ణయానికి వచ్చి స్వామివారు చెప్పినట్టుగా ఆ యొక్క చిన్నవారికి బాధ్యతలు అప్పగిస్తూ ఆ యొక్క మఠం యొక్క వ్యవహారాలను మీరు నిర్వహిస్తూ ఆ యొక్క మఠం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, మఠం యొక్క వైభవాన్ని, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞాన మహిమను దేశవ్యాప్తం ఎప్పుడైతే చేస్తామో అప్పుడే మన యొక్క పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠం యొక్క గౌరవం పెరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే కుటుంబ వారసత్వం కానివ్వండి, ధార్మిక తక్షణమే ఈ యొక్క మఠం మీద పూర్తిగా ఆలోచించి ఆ యొక్క మఠానికి మఠాధిపతులను ఏర్పాటు చేయాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, దేవాదాయ శాఖను, అలాగే ధార్మిక పరిషత్ని, అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠాధిపతి వారసులైనటువంటి వాళ్ళందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మఠాధిపతిని మనం చేసుకుందాము. ఆ యొక్క బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మహత్యాన్ని దేశం నలువైపులా చాటి చెబుదామని మనవి చేస్తూ ఓం నమో వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.